సరే, తెలుగులో చూసినట్టయితే అందరం ఏకీభవించిందంటే కొంచెం స్థాయి ఎక్కువ ఉంది, స్థాయి ఎక్కువ ఉన్నది. కానీ ఆల్రెడీ నిజానికి అంగన్వాడీలో బుక్స్ ఉన్నాయి, మంచి స్టాండర్డ్ బుక్సే ఉన్నాయి. ఆ బుక్స్ని విద్యార్థి కొంచెం నేర్చుకుంటే, అంటే ప్లేవే మెథడ్లోనే కొన్ని అక్షరాలు ఉన్నాయి, తర్వాత పదాలు ఉన్నాయి, తర్వాత ఆటపాటలతో ఉన్నాయి, తర్వాత ఇట్లా ఆను ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి జతపరచడం, దీని తర్వాత ఏమొస్తుంది, ఇట్లాంటి ఏబిసిడీలలో కూడా అలాంటివి చాలా ఉన్నాయి. అలా విద్యార్థి అంటే ప్రీ స్కూల్ అనేది ఇప్పుడు ఎఫ్ఎల్ఎన్లో కూడా ఉంది foundation level, five years foundation level sir. మరి ఫౌండేషన్లో ఏ నుంచి త్రీ టు ఎయిట్ ఇయర్స్ దాకా ఇది ఫౌండేషన్. మరి అంటే విద్యార్థి త్రీ ఇయర్స్లోనే స్టార్ట్ అవుతుంది అంటే చదువు. కానీ జరుగుతున్నది ఏంటంటే అంగన్వాడీలో ఓన్లీ భోజనం పెట్టడం ఇది చేయడానికే సరిపోతుంది తప్ప ఆడ చదువు నేర్పుతలేరని. సరే, కొన్ని అంగన్వాడీలలో కొన్ని అంటే minimum one to two percent అంగన్వాడీలలో మాత్రం నిజానికి కొంత చదువు నేర్పుతున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది కమిటెడ్ అంగన్వాడీ టీచర్స్, మొత్తమే చెప్తలేరని కాదు, కొంతమంది నిజానికి ఆ ప్రీ స్కూల్లో ఏమేమి నేర్పాలనో అవి నేర్పిస్తున్నారు. ఓకే, సార్ చెప్పేది అంటే నిజానికి మనం కూడా అంటుంటాం, అంటే హై స్కూల్ కంటే ప్రైమరీ లెవెల్నే ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, ఎక్కువ వర్క్, అంటే మంచి టీచర్స్ కావాలి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు కూడా చెప్పింది క్రియేటివ్ ప్రైమరీ ఎడ్యుకేషనే నిజానికి ఒక క్రియేటివ్ టీచర్స్ ఉండాలి, క్రియేటివ్ సిలబస్ ఉండాలి, తర్వాత క్రియేటివ్ కంటెంట్ అనేది ఉండాలి. మరి అలాంటి క్రియేటివ్ క్లాస్ రూమ్ ఉండాలన్నప్పుడు మరి టీచర్లు ప్రైమరీ ఎడ్యుకేషన్లో అలాంటి టీచర్లు లేరు. దానికి అలా అనేక సంస్కరణలు అయితే కావాలి. Primary education, higher education somewhat good, but if you compare it to primary higher education, primary education need more reforms like creative teachers, creative syllabus, creative content. అలా అబ్దుల్ కలాం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా చెప్పేది ఏంటంటే ఆ స్థాయిలో ఎక్కువ స్ట్రెస్ అంటే విద్యార్థి పైన, అంటే మొక్కై వంగనిదే మానై వంగునా అని మనం కూడా చిన్నప్పుడు విద్యార్థిలో అంత ఎంత ఏ సామర్థ్యాలు ఉన్నాయో ఆ సామర్థ్యాలను వెలికి తీసి దాని ప్రకారంగా మనం కొంచెం అతన్ని ముందుకు పంపిస్తే ఆ తర్వాత ఈజీగానే తీసుకుపోవచ్చు. అంటే కొంతమంది నిజానికి ఇంకా ఎడ్యుకేషన్ సిస్టంలో ఆనాడు చదువు రానోళ్ళు మధ్యలోనే అప్పుడు డిటెన్షన్ డిటెన్షన్ విధానం ఉండే, కథం మధ్యలో బంద్ చేసేది. ఆ సెవెంత్ క్లాసులో సెవెంత్ క్లాస్లో కూడా బోర్డ్ ఎగ్జామ్ ఉండేది, ఫెయిల్ అయినోడు ఆయన పని వాడు ఏదో ఒక పని చేసుకునేది. తర్వాత టీచర్సు చదువు రాకపోయినా బాగా అంటే కొట్టడం అనేది కొంత శిక్షలు కూడా కొంత ఉండేది. అసలే అమ్మా ఇక నేను బడికి పోను అంటే చదువు అబ్బని వాడు ఏముంటుంది అంటే ఇక చదువు పోను అనుకుంటే అప్పుడు ఒకప్పుడు ప్రతి ఒక్కరికి బర్రెలు గొర్రెలు తన వృత్తి పనులు ఏదో ఒకటి ఉండేది. ఆ వృత్తి పనులు చేసుకుంటూ నిజానికి తల్లిదండ్రుల లక్షణాలే పిల్లలకు వస్తాయి. అంటే ఆ స్కిల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక వ్యవసాయం చేసే స్కిల్ ఉన్న రైతు అంటే కష్టపడే వ్యక్తిత్వం. ఇప్పుడు అతను ఎత్తుంటే తండ్రి ఎత్తుంటే పిల్లవాడు ఎత్తుంటాడు. తర్వాత ఒక కుండలు చేసే వృత్తి ఒక తండ్రిది ఉంటే ఆ పిల్లలకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు గౌడ్ దాళ్ళెక్కే ఉన్నవాడు ఇతనికి కూడా ఆ స్కిల్ అంటే కొంచెం నేర్చుకుంటే తొందరగా నిరంతరం చూస్తూ ఉన్న ఇట్లాంటివన్నీ కూడా. ఇప్పుడు కార్పెంటర్ ఉంటాడు, ఆ కార్పెంటర్ పని తన తన పిల్లలకు ఇంకా అంటే ఒక స్కిల్డ్ కార్పెంటర్ ఉంటే తన పిల్లలకు కూడా అది తొందరగా వచ్చేది. అలా మరి విద్యారంగంలో అంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది కొంత లేకుండా అప్పుడు టెన్త్లో ఒకప్పుడు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ కింద టెన్త్లో ముగ్గురు నలుగురు ఐదుగురు అట్లా పాస్ అయ్యేది. తర్వాత తర్వాత చిన్న చిన్నగా ఈ టెన్త్ క్లాసు ఇవన్నీ కాపీ సిస్టమ్ అనేది దాదాపుగా ఏంది బీ పార్ట్ చెప్పడం కానించి స్టార్ట్ అయింది ఇక. ఆ తర్వాత ఇప్పుడు చూసి రాయడము టోటల్గా ఇలా పాస్ అవుతూ వచ్చింది. దీంట్లో కూడా ఇప్పుడు పంచాయతీ పెట్టుకుంటే ఏ ఇక మరి మా ఆన్య ఆపితే మరి కనీసం వాడు ఎన్నో తర్వాత షైన్ అవుతాడని ఇట్లా అంటాము ఇట్లా అంటాము, ప్లస్ ఉంది మైనస్ ఉంది, డిటెన్షన్ విధానం ఉండాలంటున్నాము. కొంతమంది డిటెన్షన్ విధానం పెడితే వాడిని అనవసరంగా వాడిని ఏదో మధ్యలోనే వాడిని ఏదో చేస్తున్నాం అని, సరే ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సరే ఏదేమైనా కానీ సిస్టంలో వృత్తి విద్య అయితే ఖచ్చితంగా ఉండాలనేది సరే నా అభిప్రాయము. కనీసం సెవెంత్ క్లాస్లో కూడా మరి బోర్డ్ ఎగ్జామ్ కానీ లేదా ఏదో ఒక ఎగ్జామ్ సెవెంత్ మళ్ళీ నెక్స్ట్ టెన్త్ క్లాస్లో విద్యార్థి ఫెయిల్ అయిన విద్యార్థికి ఖచ్చితంగా వృత్తి విద్య ఏదో ఒక వృత్తిలో మరి అలాంటి స్కిల్ నేర్పించేటట్టుగా ఉండాలి. ఎందుకంటే చదువు వస్తుందా రాదా అని ఖచ్చితంగా మన ప్రైమరీ లెవెల్లో బేస్ చేయొచ్చు. వాని ఐక్యూస్ ఏంది, వాని స్టాండర్డ్ ఏంది, వానికి అసలు ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాడు మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుండా, దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తుండో దాన్ని తెలుసుకొని అతన్ని అటు సైడ్ పంపిస్తే వాడు ఖచ్చితంగా ఓ ఆటగాడు అవుతాడు, వాడు పాటగాడు ఉంటాడు, వాడు మంచి పాట పాడుతుండొచ్చు. వానికి అలాంటి ట్రైనింగ్ అనేది కొంత ఇచ్చి వానికి చేస్తే కొంత ఈ నిరుద్యోగం పోతుంది. తర్వాత ఇప్పుడు మనం అనుకున్నట్టు వీనికి స్థాయి లేదు, వాడు అది లేదు, వాడు ఇంత పదిహేను మంది ఉంటే ఓన్లీ నలుగురే పా చదువుతున్నారు, ముగ్గురే చదువుతున్నారు అని కాకుండా అతనిలో ఉన్న స్టాండర్డ్స్ అనేది మనం ఖచ్చితంగా గుర్తించాలనేది ఒకటి. సరే తెలుగుకి వచ్చినట్టయితే తెలుగులో ప్రతి అక్షరం ఉంటుంది, అక్షరం సౌండ్. ఇప్పుడు మన ఎఫ్ఎల్ఎన్లో కూడా బాగా స్ట్రెస్ చేయాల్సింది ఏంటంటే ఆ విద్యార్థికి ఆ అక్షరం యొక్క సౌండ్. ఇప్పుడు సార్ అనేది ఓన్లీ రైటింగ్కి ఇస్తున్నాం, listening, speaking, reading, writing. Writing is last part. కానీ ముందే మనం రైటింగ్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనేది ఇప్పుడు సార్ అంటున్నాడు. సరే కొంతమంది ఏం రైటింగ్ ఏం పాటిస్తలేడు, ఓన్లీ లిజనింగే ఓన్లీ. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అందుకనే ఆ అని పెట్టకుండా ఉట్టిదే తబలా అనే ఒక ఏదో ఒక పదం పెట్టి తబలా తకదినతో జస్ట్ వినే వినేటట్టుగా వాడిని ఆ తకదిన తకదిన అని డ్యాన్స్ ఏదో చేపించి మనం ఓన్లీ లిజనింగ్ స్కిల్లే డెవలప్ చేస్తున్నాం అని మనం అక్కడ విద్యావేత్తలు ఒకరు అంటున్నారు. సరే ఏదేమైనా విద్యార్థులు మరి ఆ సౌండ్ అబ్జర్వేషను, తర్వాత విద్యార్థికి ఉండి ఉట్టి అక్షరాలు ఇలా చెప్తే రాడు. ఆడు ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఖాళీ కూర్చోలేడు వాడు. పిల్లవాని లక్షణాలు ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఇప్పుడు పిల్లికి ఎలుక కనబడితే ఆ పిల్లి ఎలుక తినకపోతే అది ఆ పిల్లి లక్షణం కాదు అది. ఆ విధంగా అంటే ఒక మిరపకాయ కారం ఉండకపోతే ఇది ఏ మిర్చి కాదు, దాన్ని తీసి పక్కన పడేస్తాం. అలాగే ప్రతిదానికి కూడా ఒక లక్షణం ఉంటుంది. అంటే ఆ విద్యార్థిలో కూడా ఆ క్రమంలో మనం ఆ స్థాయిలో ఉన్న విద్యార్థికి ఏం నేర్పాలి. ఆ పిల్లవాడు వాడు కదలకుండా కూర్చుంటుండు అనుకో, వాడు పిల్లవాడు కాదు అసలు. ఎట్లా నేను చాలా మీటింగ్లలో కూడా జనవందనం ఎప్పుడన్నా మీటింగ్ పెడితే ఎవరన్నా వస్తారు, స్టేజ్ మీదకి వస్తారు, వచ్చి సార్ డిసిప్లిన్ లేదు సార్ మీ పిల్లలు లేదు.
ఏం వీళ్ళు చెప్పే ముచ్చటేంది, ఆ మన ఒకటో తరగతి రెండో తరగతి పిల్లవానికి ఏం అర్థం అవుతుంది, ఏం ముచ్చట వింటాడు వాడు? సార్ మీ వాళ్ళు అట్లా లేస్తురు సార్, ఇట్లా ఇట్లా వేస్తురు సార్ అంటే మరి లేవకపోతే వారు వాడు పిల్లవాడాడు. మన మీ అడుగుతా, మీ ఇళ్ళల్లో ఒక్కరు ఇద్దరు పిల్లలు ఉంటేనే ఆ ఒక్కరిద్దరు పిల్లలు నువ్వు ఇంట్లో చక్కగా కూర్చోబెట్టగలుగుతావా? మనం అందరం తెలుసు, మన ఇంట్లో అన్నదమ్ములు ఉన్నా అక్కచెల్లెలు ఉన్నా కానీ చిన్నప్పుడు మనం కూడా అందరం కొట్టుకున్నామే. ఇప్పుడు నేను మా తమ్ముడు ఫుల్ కొట్టుకున్నాం. ఇప్పుడు వేరు అప్పుడు వేరు. ఆ స్థాయిలో తమ్ముడు చెల్లి అన్న ఏం సార్ ఇట్లా కొట్టుకుంటారు ఇట్లా. మన ప్రైమరీ స్కూళ్ళల్లో మన బళ్ళల్లో ఉన్న పరిస్థితి ఏంటంటే మన ఊర్లో ఉంటుంది, ఆడంగా పోయేటోడు ఈడంగా పోయేటోడు ఆటల బెల్లు పోయినా ఇంటర్వెల్లో ఆడుకుంటున్నా కానీ ఏ ఎప్పుడు ఆడుకుంటారు, ఏ ఎప్పుడు ఈ ఇదే పరిస్థితి. నేను చాలామందిని చూసినాం, అసలు ఎప్పుడు చూసినా ఏం సార్ ఆట ఆడుతుర్రు, వాడు కొట్లు ఆడుకుంటుండు, వాడు మట్టిలో ఆడుతుండు అంటే ఆడు మట్టిలో ఆడకపోతే ఎట్లా, అసలు మొత్తమే బయటికి కూడా వెళ్ళొద్దు అనే ధోరణిలో ఇప్పుడు సిస్టమ్ ఉన్నది. చాలామంది నేను పేరెంట్స్ని ఎందుకు పంపిస్తారు అంటే, సార్ ఇక ఈడ ఉంటే ఎప్పుడు ఆడ ఆడుతుర్రు కదా సార్, కనబడుతుర్రు, ఇక అప్పుడప్పుడు మళ్ళీ ఇంటికి వస్తాడు. సరే ఇంటికి పోవడం అనేది కూడా ఒకప్పుడు నిజానికి మనకు టాయిలెట్స్ బాత్రూమ్ లేనప్పుడు మరి టూ అడిగినప్పుడు ఖచ్చితంగా పంపించేది. అంటే ఇక్కడ మనకు ఆయాలు లేరు, ఒక ఎవరు నీళ్ళు పోసేటోళ్ళు లేరు, అందులో బాత్రూమ్లు చక్కగా లేవు. కాబట్టి మనం టూ ఇంటికి పంపిస్తే వాడు కావాలని కూడా వాడు అడిగేటోడు ఉండడు, ఆడు పోవాలనుకున్నాడు. మరి సరే నిజంగా వచ్చినోడు కూడా పంపించినాం, వాడిని బట్టి వాడు ఒక్కడు సార్ నేను పోలేను సార్ నాకు ఇంకో దోస్తు కావాలంటాడు. ఎందుకంటే కుక్ కుక్కలు ఉంటాయి, లేకపోతే ఇవన్నీ ఉంటాయి, కోతులు. అంటే మరి ఇలాంటి సిస్టంలో ఖచ్చితంగా అలా జరుగుతున్నది సిస్టంలో. సరే ఏదేమైనా కానీ ఈ ఎఫ్ఎల్ఎన్లో మాత్రం ఫస్ట్ విద్యార్థికి పీరియడ్ ప్లాన్ స్టెప్స్ ప్రకారంగా అయితే ఫస్ట్ మోటివేషన్ చేయాలి విద్యార్థులను బాగా. మనం we have to grab the attention, పిల్ల పిల్లల గ్రా అటెన్షన్ మనం గ్రాప్ చేసుకోవాలి. దానికోసం మనం warm up activities, stand up, sit down, any story or if you are good at writing writing or ఏదో ఒకటి చేయండి. ఆ తర్వాత విద్యార్థులను ఫస్ట్ ఈ సౌండ్ మీద దృష్టి పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు సరే ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా థర్డ్ క్లాసా అనేది కాదు, కానీ విద్యార్థులకు మాత్రం సౌండ్ మీద, ఆ సౌండ్ను కూడా విద్యార్థికి ఇప్పుడు అక్షరం ఆ అనే అక్షరం ఉందనుకో, డైరెక్ట్ ఆ అని చెప్తే కాదు, ఇక దాన్ని స్టోరీ చెప్పొచ్చు. ఆల్రెడీ నేను ఒకసారి స్టోరీ చెప్పిన తర్వాత ఆ గేయం పాడొచ్చు, లేకపోతే ఏవైనా ఉట్టిగా నువ్వు నువ్వు మంచి డ్రాయింగ్ అయితే ఉట్టిగానే ఒక డైరెక్ట్ అమ్మ బొమ్మ, ఒక అమ్మలాగా ఒక బొమ్మ వేయడము, లేకపోతే అరటి జస్ట్ మరి అంత కాకుండా ఓ అరటి బొ అరటి పండు వేస్తుంది అనుకో, ఇదేం పండు అరటి పండు మీరు అన్నట్టు ఫస్ట్ విద్యార్థితో మాట్లాడి లిజనింగ్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదో ఒక బొమ్మ వేయాలి మనతోటి, ఏంటిది అరటి పండు, ఓకే అరటి పండా, నా పేరేం పేరు రమేష్, నేను నా పేరు అయితే ఇది రాసుకున్నా, దీని పేరు కూడా నేను రాస్తా అని జస్ట్ మనం రాస్తాం కానీ మనకి ఏం చెప్పం, ఇట్లా ఏదో ఇది అరటి అని ఇట్లా రాస్తా, లేకపోతే ఇంకా అరక అరక బొమ్మ దింపుతా, ఒక మొత్తం ఆ పీరియడ్లో ఏదో ఒకటి ఇట్లా చెప్పుకుంటా దాన్ని ఈ విధంగా విద్యార్థి ఫస్ట్ లిజనింగే, అరటి ఆకు ఒకటినే ఒక ఆకు బొమ్మ దింపి ఇది ఇది ఆకు అని ఇట్లా ఏదో మొత్తమే మనకి సార్ మంచిగా లేదు సార్, అది నేను దింపుతా సార్ ఏడు ఇట్లా అంటే విద్యార్థితోటి ఏదో ఒకటి మాట్లాడేయాలి. మనం పిచ్చి పిచ్చి బొమ్మలు వేసి కూడా అమ్మ అమ్మ ఈ అమ్మ ఇట్లుంది ఏంటంటే సార్ ఆ అమ్మలాగా లేదు సార్ ఇట్లా సార్ ఇట్లా ఇంకా ఏదో విధంగా విద్యార్థికి మనం అటెన్షన్ చేసుకోవడం. అరటి అమ్మ, ఆ అమ్మ అంటే ఆ ఇప్పుడు ఇట్లా మన ఇంటి పేరు చెప్పడం, మన ఇంటి పేరు ఇట్లా దబ్బటి అని ఉంది, ఆనికి దబ్బటి అంటే డి అని పెడతాం, ద అంటే మొదటి అక్షరం అయితే ఏమొస్తుందిరా, చిన్న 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 చిన్నగా అంటే కనీసం ఫస్ట్ క్లాసు స్టార్టింగ్లో కాకుండా ఎండుకు వచ్చినప్పటికైనా కానీ ఇప్పుడు ఎండ్ వచ్చింది, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అదే సరే కూసురు ఏదో అయ్యింది. ఇప్పుడు ఇప్పుడైనా ఇప్పుడు మనం అయినా స్టార్ట్ చేసి కనీసం ఈ అక్షరాల సౌండ్ గుర్తుపట్టడం ప్రతి అక్షరాన్ని. ఇప్పుడు తబలా ఉంది సరే, ఆ తబలనో లేదా ఏ బొమ్మనని తబలా త ఫస్ట్ అక్షరం త, రెండో అక్షరం బా, ఇట్లా వేళ్ళు పెట్టియండి ఏ అక్షరానికైనా. ఇట్లా నేనైతే మామూలుగా ఇట్లా వేళ్ళు పెట్టిస్తా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయంటే వన్ టూ త్రీ అని జస్ట్ లెక్క పెట్టి పెట్టుకోండి. ఫస్ట్ది చెప్పాలి, ఇది వాడు ఒక్కోసారి వాడికి చెప్పలేకపోతాడు. దీనికి మనం తా అనేది ఒకటి చిన్న ఫ్లాష్ కార్డ్ కానీ లేకపోతే ఏదైనా తగిలించుకొని ఇది తా, ఇది బా, ఇది లా అంటే అలా చేయొచ్చు.
ఇట్లా కూడా చేయొచ్చు సార్. వర్డ్ రాసి నెంబరింగ్ ఇచ్చి
వాడు రాసి నెంబర్ ఇవ్వచ్చు. సరే ఇదంతా మన బుక్లో ఉన్నదే, ఈ బుక్లో ఉన్న ఈ బుక్లో ఉన్నదే.
ఉంది
ఫస్ట్ది ఏంది, రెండోది ఏంది, సరే ఇది అంతా లిజనింగ్ స్పీకింగ్ మాట్లాడియడం. వారి అరటిపండు గురించి ఎప్పుడైనా అరటిపండు తిన్నావా, అమ్మ మీ అమ్మ తెచ్చిందా, డాడీ తెచ్చిండా, నాన్న తెచ్చిండా, ఇట్లా ఏమైనా మాట్లాడండి. మొత్తం మీద మాత్రం అది చెప్పుకుంటూ పోతే అది ఏదో విధంగా ఖచ్చితంగా సౌండ్. నాకైతే నాలుగో తరగతి ఐదో తరగతి విద్యార్థులను ఇప్పుడు కోడి అని అనుకో మామూలుగా ఇట్లా రాస్తాం, ఇందులో ఇది ఏ సౌండ్ పలుకుతుంది? ఓ ఇది ఈ ఈ సౌండ్ ఖచ్చితంగా నేనైతే బాగా ప్రాక్టీస్ అయితే చేపిస్తాం. ఆ ఆ ఇ ఈ క క కి కి కు కు కాకి కూతలు వినండి, కుంచెతో కీళ్ళను దింపండి, కృ కృ కే కే కై కృపలేకవాడు క్రూరుడయ్యాడు, కేకలు వేస్తూ అతను కైవల్యం పొందాడు, కో కో కౌ కం కహ కొత్త కోడలు కోరి వచ్చింది, కౌలు పొలంలో కందులు వేసింది. అంటే ఇది ఫోర్త్ ఫిఫ్త్ ఆ విద్యార్థికి ఆ గేయము అలా రాస్తూ ప్రతి పదం మీద జస్ట్ ఆ అక్షరం ఏ సౌండ్ పలుకుతుంది ఆ విధంగా మనం విద్యార్థులకు చెప్పడం. ఇలా మనం ఏ పదమైనా రాసినప్పుడు ఇది ఇందులో ఇది అచ్చు, ఇది ర అంటే ఆ, ఇది ఈ, టి, ఈ విధంగా అంటే విద్యార్థికి మాత్రం ఆ సౌండ్ స్పష్టంగా వచ్చేటట్టుగా చూడడం. తర్వాత ఒత్తు వచ్చినప్పుడు పిట్ట పిట్ట అంటే విద్యార్థికి ఇలా ఉన్నప్పుడు ఎట్లా, లేనప్పుడు ఎట్లా,
వితౌట్
ఇది పిట అని చదవడం, పిట్ట పిట్ట. తర్వాత సంయుక్త పదాలు చదవడం కూడా కొంచెం అది దాని మీద కూడా అక అక్క నకి నక్కి ముక్కు ముక్కు మెకె మెక్కె అక్క పెట్టింది ముక్కుకు ముక్కేర అంటే ఈ గేమ్ మామూలుగా జస్ట్ పాటలాగా ఉంటుంది. వానికి అక అక్క అంటే అక అనే సౌండ్ కూడా అనడం అంటే ఇది లేనప్పుడు ఎట్లా ఉన్నది అనేది బాగా నాలుగైదు సార్లు వినడం ద్వారా మన విద్యార్థి కూడా అట్లా కూడా చేయొచ్చు. సరే, ఏదేమైనా కానీ అలా ప్రాక్టీసు చేయడం. తర్వాత మరి మర్కటం అన్నప్పుడు ఎట్లా వస్తుంది, మర్ సౌండ్ ఎట్లా వస్తుంది అనేది మనం ఇట్లా రాయ, మర్ ప్లస్ క, మామూలుగా మర్ ప్లస్ క అంటే అచ్చు ఏంది. తర్వాత ఈ ఏదైనా డైరెక్ట్ మనం సంయుక్త పదం రాసినాం, ఇట్లా ఉల్కా అని రాసినాం, దీన్ని ఏంది ఉల్, ఇది అక్షరం, ఆ అక్షరాన్ని జస్ట్ ఓన్లీ సౌండ్ వాళ్ళకి, అక్షరం యొక్క సౌండ్ వాళ్ళకి మిగతా అది ఒత్తు యొక్క గుణింతం అనేది చేయాలి ఉంటుంది. ఉల్ కా, దీని మామూలుగా మనం ఎలా చదువుతాం ఉల్, ఇది కా. ఇలా ఏదైనా మిర్చి మిర్, ఇది రీ అని మాత్రం మిర్ మిర్, తర్వాత చీ, ఇది ఒత్తు యొక్క గుని గుడి దీర్ఘమై చదువుతాం. ఆ విధంగా ఇందులో ఏమేమి సౌండ్లు ఉన్నాయి, మీ ర్ చీ అట్లా విద్యార్థికి మాత్రం బాగా ప్రాక్టీస్. సరే, కొంతమంది చెప్తుంటారు మిర్చి మిర్ మీ ర్ చీ అట్లా ప్రతిదీ కూడా ఏదైనా కానీ మరి ఉత్సవం ఉత్ ఉ స వం ఇట్లా అంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. తర్వాత అని వచ్చినప్పుడు సున్నా పెట్టడం, సున్నా తర్వాత ఒత్తుల దగ్గర ఈ దీర్ఘాల దగ్గర పోతుంటుంది. వస్తాడు అంటే ఆ తర్వాత తాడు రాస్తుంటాడు, లేకపోతే ఇంకా ఎన్నో ఎన్నో మనం చూస్తుంటాం. వస్ అట్లా తా అన్నప్పుడు ఈ సంయుక్త పదాలు కొద్దిగా క్రిటికల్గా సరే ఉన్నప్పటికీ అది కొంత ప్రాక్టీసు. మనం అన్నట్టు మన పాఠశాలలో ఓడోడు కొంతమంది ఐక్యూస్, వాడు వీడు తొందరగా నేర్చుకుంటాడు, వాడు లేటుగా నేర్చుకుంటాడు. సరే, ఏదేమైనా కానీ మన సిస్టంలో మాత్రం ఆపడం అనేది ఏముండదు, మనం ముందుకే పోతుంటాం ఖచ్చితంగా. కాకుంటే ఈ వర్క్ బుక్లో మనకు బాగా ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి సార్. కొంచెం విద్యార్థికి ఇస్తే ఆ పేర చదవడం కానీ, తర్వాత దాని కింద ప్రశ్నలు ప్రశ్నల జవాబులు. నాకు తెలిసి మా ఐదో తరగతి ఫస్ట్ స్టార్టింగ్లో ఆ ప్రశ్నల జవాబు రాసేటప్పుడు కూడా కొంచెం తప్పులు రాసేది. కానీ ఇప్పుడు ఏ విధంగా ప్రశ్న ఎలా ఉంటుంది, దానికి జవాబు ఎలా రాయాలి అందులో నుంచి అనేది కొంచెం బాగా ప్రాక్టీస్ కొంచెం కావడం జరిగింది. ఇప్పుడు అదే మ్యాథ్ మ్యాథ్స్లో కానీ రాతలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా చివరికి ఆన్సర్ ఎలా రాయాలి, తర్వాత దాంట్లో కొన్ని పాయింట్స్ ఎలా తీసుకోవాలి. సరే, స్టార్టింగ్లో చాలా హార్డ్ వర్క్ అయితే కొంచెం చేసినాం. సరే, ఇప్పుడు ఆ ప్రశ్నకు జవాబు కరెక్ట్గా అందులో ఎట్లా ఉందో మనకు ఏ అని అంటాడు, ఈ పాఠంలో ఉన్న అమ్మాయి పేరేమిటి అని అనుకోండి. ఈ పాఠంలో ఉన్న అమ్మాయి పేరు రజిత. జస్ట్ అందులో ఉన్న ప్రశ్న ప్రకారమే మీకు ఈ గే ఈ పేర పై పేరాలో ఏ ఏ పక్షులు ఉన్నాయి అని ఉంది అనుకోండి. పై పేరాలో చిలుక, పంజ చిలుక, పావురం మరియు కాకి, సేమ్ ఈ పక్షుల పేరు రాసి ఏ ఏ అన్నాడు కదా, ఆ ఏ ఏ దగ్గర మొత్తం ప్రశ్న మొత్తం బాగా ఎట్లా ఉందో అట్లనే పై పేరాలో ఏ ఏ పక్షులు ఉన్నాయి, ఈ ఏ ఏ అనే దగ్గర మాత్రమే విద్యార్థులు ఆ పేరు రాస్తారు. మిగతా అంతా సేమ్. పై పేరాలో చిలుక, కాకి, ఏ ఏ పక్షులు అన్నీ ఉంటాయి కదా సార్, ఇక్కడ పక్షులు ఉన్నాయి పైన చూసుకున్నాయి. పైన చిలుక, కా కాకి, పక్షులు ఉన్నాయంటే ఓసారి కాకి ఉన్నాయని రాస్తారు, సరే పక్షులు ఉన్నాయి అని కూడా రాస్తారు. సరే ఏదేమైనా ఇందులో ఏ ఏ అన్నప్పుడు ఇది, ఏది అంటే అది, అలా కొంచెం దానికి సంబంధించిన ప్రశ్నకు జవాబు సొంతంగా అర్థం చేసుకోవాలి. పైన పేరా మొత్తం చూడొద్దు, ఆ పేరాలో ఉన్న ఆ కంటెంట్లో ఉన్న అది ఏది, ఎక్కడ, రజిత ఎక్కడ నివసిస్తుండేది, రజిత సూరత్లో నివసిస్తుండేది, అక్కడ సూరత్ అని ఉంది కాబట్టి సేమ్ నివసిస్తుండేది ఆ పదం అదనే ఉంటుంది. ఇక్కడ రజిత అట్నే ఉంటుంది. రజిత ఎక్కడ, ఆ ఎక్కడ అనే పదానికి మాత్రమే మనం నీవు ఆ పేరాలను వేడగనుక్కున్నావు. ఆ విధంగా విద్యార్థికి జస్ట్ అలా ప్రాక్టీస్ చేయడం వల్ల ప్రశ్నకు జవాబు ఏ ప్రశ్న అడిగిందో దానికి మాత్రమే రాయాలి. ఈ విధంగా ఇది తెలుగు సంబంధించి అయితే ఇలా సౌండ్కు ప్రాధాన్యత ఇవ్వడం, ఆ పాఠం చెప్పడం, ఆ పాఠంలో ఉన్న పదాలు చదివించడం, అండర్లైను, తర్వాత కీవర్డ్స్ అయితే పాఠం చెప్పేటప్పుడు ఇక కూర్చొని చెప్పకుండా సాధ్యమైనంతగా బోర్డు పైన ఎంత రాసి చెప్తే మీ పిల్లవాళ్ళకి అంత ఎఫెక్టివ్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ బొమ్మలు చూసి మాట్లాడియండి, ఆ బొమ్మల గురించి రాయండి. ఏముంది అందులో, చెట్టు ఉంది, పిట్ట ఉంది, జడ ఉంది, అన్ని రా అన్నీ చెప్తూనే ఉంటారు. జడ, అమ్మాయి, బట్టలు, వానికి ఇష్టం ఆ బొమ్మలు ఏం కనబడితే అది ఒక్కోసారి ఇష్టం రా చెప్ ఏం చెప్పినా రాయిద్దాం. వాడు చెప్పినది మనం రాయడం వల్ల వానికి విద్యార్థి కూడా తెలుస్తుంటుంది. మనం కూడా మళ్ళీ విద్యార్థితో అలాంటివి చదివించడం. తర్వాత కీవర్డ్స్ కూడా బాగా మీరు బోర్డు పైన మీరు ఎంత రాస్తారో అంత ఎఫెక్ట్గా మనం చెప్పవచ్చు. బోర్డు పైన రాయకుండా నువ్వు పాఠాన్ని మామూలుగా చెప్పుకుంటా పోతే అట్లా కాదు. బోర్డు పైన ప్రతి పదాన్ని ఓసారి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనం రాయడం. ఇట్లా ఇప్పుడు కాకి ఉందానికి ఇట్లా కాకి అని ఇట్లా రాస్తాము, ఓసారి ఈ ఇట్లా ఇక్కడ అని, అంటే కొంచెం ఒకసారి విద్యార్థిని అట్రాక్ట్గా చేయడం కోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్ సైజ్ అంటే ఇట్లా రాయడం, నేను ఏం రాసినా అని ఇట్లా ఏదో ఒకటి ఇట్లా చేసి పెయింట్ అని ఉందనుకో, ఇట్లా పెయింట్ పీ పెద్దగా రాసిరు సార్, లేకపోతే పెయిన్ అంటే ఆ కాన్సన్ట్రేషన్ మనం ఏదో చేయడం కోసం అలా ఇలా ఏదైనా టాకింగ్ ట్రైన్ టాకింగ్ అని ఇట్లా రాయొచ్చు, ఇది ఇది మళ్ళీ ఇది పెద్దగా రాయొచ్చు, ఇట్లా ఏదో కొంత కొంత ఒక్కోసారి మనం రా అంటే ఎంత వీలుంటే అంత మళ్ళీ చెప్పేటప్పుడే రాయాలి. విద్యార్థిని అడుగుతాం ఏం కనబడుతుంది, train, train, how how does it make sound, okay, ఇట్లా మనం దాన్ని కొంచెం మాట్లాడించుకుంటేనే లిజనింగ్, స్పీకింగ్, మరి రీడింగ్ అండ్ రైటింగ్. మళ్ళీ ఒకసారి మీరు ఆ బోర్డు మీద ఉన్నాయి రాయండి అని చెప్పి కూడా మనకు అసలు వివిధ పనులు ఏమైనా ఉండొచ్చు. ఇక సరే బోర్డు మీద జెర్సీ చదివించినాం, ఆ పదాలన్నీ మీరు రాయండి. తర్వాత సొంత వాక్యాలు చెప్పడం, ఆ పదాల మీద విద్యార్థి సొంత వాక్యాలు చెప్పగలగాలి. చెప్తే అప్పుడు మనం నిజానికి సొంత వాక్యాలు తయారు చేయడం అనేది కొద్దిగా విద్యార్థికి ఓసారి మనకే కష్టం. ఆ వాక్యం సొంత వాక్యాలు ఇచ్చినప్పుడు అంటే మీనింగ్ఫుల్గా పదాల కూర్పు అనేది కొద్దిగా కష్టమైతే కానీ అది చేస్తే మనం కొంత సాధించవచ్చు. సరే, ఆ తెలుగులో ఇంకా చాలా మన వర్క్ బుక్ అయితే నాకైతే చాలా ఉపయోగపడుతుంది. మనం ఏ పని చేసుకుంటున్నా కొంచెం విద్యార్థికి వర్క్ ఇచ్చినప్పుడు వాడు చేస్తున్నాడు, అవసరమైతే ఎదుటి వాళ్ళ సహాయం తీసుకుంటున్నాడు. సరే మళ్ళీ మనం కరెక్షన్ చేస్తాడు, మళ్ళీ తప్పులు కనబడుతున్నాయి, అవన్నీ అయితే జరుగుతున్నాయి. సరే ఏదేమైనా కొద్దిగా మనకు ఎంగేజ్ చేయడానికి మాత్రం వర్క్ బుక్ చాలా బాగుంది. సరే మ్యాచింగ్ ఉన్నాయి స్టార్టింగ్లో అక్షరము, ఇప్పుడు లడ్డు అన్నప్పుడు ఇది లా, ఇది లడ్డు బొమ్మ ఇచ్చిండు, ఇది లా, కొన్ని అక్షరాలే ఇచ్చిండు మన నిజానికి ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ ఇట్లా లడ్డు లా ఇలా ఇలా కొంచెం ఆ మొదటి అక్షరం ఏమొస్తుంది అట్లా ఏదైనా అప్పుడు బెంచి బే అని అంటే జరసేపు అనిపించాలి ఇట్లాంటిది. రాజు రా, కోడి కో, కుర్చీ కు, ఫస్ట్ అక్షరం చెప్పండి అని చెప్పాలి అట్లా. పడమర ప, లాస్ట్ అక్షరం ర, అంటే విద్యార్థి ఆ సౌండ్ ప్రాక్టీస్ కోసం ఇలాంటివి మనం కొద్దిగా యాక్టివిటీస్ లాగా చేయించినట్టయితే, తర్వాత మీరు ఒక పదం చెప్పండి, గ్రూపులు చేసి ఈయన చెప్పిన దాంట్లో మొదటి అక్షరం నువ్వు చెప్పాలి, లేకపోతే ఈయన చెప్పిన దాంట్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయో పలానా పక్క విద్యార్థి చెప్పాలి. ఈయన సురేష్ అని అనుకో మూడు అంటే సురేష్ అని చెప్పగలగాలి. అలా విద్యార్థికి చెప్పడం రావడం ద్వారా కొంచెం తెలుగు అయితే చేయొచ్చు సార్. సరే, thank you.